నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈ నెల 18వ తేదీన కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల నికృష్టమైన కఠినమైన చర్యలకు ఫలితంగా 26, 28 మంది కుటుంబ సభ్యులు వాళ్ళ ప్రాణాలను కోల్పోయినారు. ఆ కుటుంబం అంతా దిక్కులేందయింది. వారందరికీ, ఆ కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాను. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. సోదరులారా, ఇది ఎంత దుశ్చర్య అంటే మన దేశము ఎంతో శాంతియుతంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్నటువంటి దేశం. మహాత్మా గాంధీ అడుగుజాడల్లో కుల మతాలకు అతీతంగా మనమందరం సోదర భావంతో నడుస్తున్నటువంటి దేశం. ఇటువంటి దేశంలో ఉగ్రవాదుల చర్య గతంలో మనం చూస్తూనే ఉన్నాం. గొప్ప నాయకులు గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రి గారిని పొట్టన పెట్టుకున్నారు. ఈ టెర్రరిస్ట్ అనేది దీన్ని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని దాన్ని వ్యతిరేకించకపోతే మన దేశానికి చాలా కష్టకాలము వచ్చింది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ మాత్రము అందులో ఏ మాత్రము కూడా సంబంధం లేనటువంటి అమాయక ప్రజలు, మనలాంటి పౌరులు టూరిస్ట్ కోసం వెళ్తే వేసవి కాలంలో సెలవు దినాల్లో పిల్లలతో కలిసి సంతోషంగా గడపాలంటే సంబంధం లేని వాళ్ళని కాల్చి నిర్దాక్షిణ్యంగా చంపితే మనం చూస్తా ఉన్నాం. ఆ కుటుంబంలో ఒక్కొక్కరు గోడు చూస్తా ఉంటే ఆ స్థానంలో మనం ఉంటే అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయగల. అదే కాకుండా మనలో మనకు కక్షలు పెట్టడానికి ముస్లిమా హిందూ అంటారని అదొకటి తీసుకొస్తా ఉన్నారు. అదేం కాదు, అది టెర్రరిస్ట్ యొక్క కుట్ర అది. ఎందుకంటే ఆ రకంగా మతాలను ఈ భారతదేశంలో చిచ్చు పెడితే ఇక్కడే ఇక్కడే కొట్టుకుంటారు, వీరు వీరే చంపుకుంటారు, వీరికి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రకంగా కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి పౌరుడు దీన్ని ఆలోచన చేసుకోవాలా. కులం లేదు, మతం లేదు, మన భారతీయులందరూ ఒకటే అనే విధంగా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏక కంఠంగా ఏకదాటిగా మనమందరము మన నినాదాన్ని, మన యొక్క వ్యతిరేకతను మనం వినిపించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి సహాయకంగా కులం లేకుండా, మతం లేకుండా, పార్టీలు లేకుండా మనము భారతదేశ పౌరులం అన్నట్లు మనము ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ అందరికీ అదేవిధంగా ఈ సమయంలో ఈ మీడియా ద్వారా ప్రధానమంత్రి గారిని ఒకటే కోరుకుంటూ ఉన్నాం. అక్కడ ఎక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి 1,80,000 పోస్టులు ఏవైతే ఆర్మీ పోస్టులు ఉన్నాయో అవన్నీ వెంటనే ప్రధానమంత్రి గారు భర్తీ చేసి ఈ దేశ రక్షణ కోసము ఆర్మీని ఏర్పాటు చేయాలని, ఈ యొక్క శాంతి రక్షణలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుడు మేమంతా అండగా ఉంటామని ప్రధానమంత్రి గారికి ఈ సభాముఖ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.
ఈ నెల 18వ తేదీన కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల నికృష్టమైన కఠినమైన చర్యలకు ఫలితంగా 26, 28 మంది కుటుంబ సభ్యులు వాళ్ళ ప్రాణాలను కోల్పోయినారు. ఆ కుటుంబం అంతా దిక్కులేందయింది. వారందరికీ, ఆ కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాను. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. సోదరులారా, ఇది ఎంత దుశ్చర్య అంటే మన దేశము ఎంతో శాంతియుతంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్నటువంటి దేశం. మహాత్మా గాంధీ అడుగుజాడల్లో కుల మతాలకు అతీతంగా మనమందరం సోదర భావంతో నడుస్తున్నటువంటి దేశం. ఇటువంటి దేశంలో ఉగ్రవాదుల చర్య గతంలో మనం చూస్తానే ఉన్నాం. గొప్ప నాయకులు గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నారు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రి గారిని పొట్టన పెట్టుకున్నారు. ఈ టెర్రరిస్ట్ అనేది దీన్ని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని దాన్ని వ్యతిరేకించకపోతే మన దేశానికి చాలా కష్టకాలము వచ్చింది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ మాత్రము అందులో ఏ మాత్రము కూడా సంబంధం లేనటువంటి అమాయక ప్రజలు, మనలాంటి పౌరులు టూరిస్ట్ కోసం వెళ్తే వేసవి కాలంలో సెలవు దినాల్లో పిల్లలతో కలిసి సంతోషంగా గడపాలంటే సంబంధం లేని వాళ్ళని కాల్చి నిర్దాక్షిణ్యంగా చంపితే మనం చూస్తా ఉన్నాం. ఆ కుటుంబంలో ఒక్కొక్కరు గోడు చూస్తా ఉంటే ఆ స్థానంలో మనం ఉంటే అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయగల. అదే కాకుండా మనలో మనకు కక్షలు పెట్టడానికి ముస్లిమా హిందూ అంటారని అదొకటి తీసుకొస్తా ఉన్నారు. అదేం కాదు, అది టెర్రరిస్ట్ యొక్క కుట్ర అది. ఎందుకంటే ఆ రకంగా మతాలను ఈ భారతదేశంలో చిచ్చు పెడితే ఇక్కడే ఇక్కడే కొట్టుకుంటారు, వీరు వీరే చంపుకుంటారు, వీరికి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రకంగా కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి పౌరుడు దీన్ని ఆలోచన చేసుకోవాలా. కులం లేదు, మతం లేదు, మన భారతీయులందరూ ఒకటే అనే విధంగా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏక కంఠంగా ఏకదాటిగా మనమందరము మన నినాదాన్ని, మన యొక్క వ్యతిరేకతను మనం వినిపించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి సహాయకంగా కులం లేకుండా, మతం లేకుండా, పార్టీలు లేకుండా మనము భారతదేశ పౌరులం అన్నట్లు మనము ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ అందరికీ అదేవిధంగా ఈ సమయంలో ఈ మీడియా ద్వారా ప్రధానమంత్రి గారిని ఒకటే కోరుకుంటూ ఉన్నాం. అక్కడ ఎక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి 1,80,000 పోస్టులు ఏవైతే ఆర్మీ పోస్టులు ఉన్నాయో అవన్నీ వెంటనే ప్రధానమంత్రి గారు భర్తీ చేసి ఈ దేశ రక్షణ కోసము ఆర్మీని ఏర్పాటు చేయాలని, ఈ యొక్క శాంతి రక్షణలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుడు మేమంతా అండగా ఉంటామని ప్రధానమంత్రి గారికి ఈ సభాముఖ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.